రియల్లీ చాలా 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 బాగుంది. ఇలా దీనికి ఏదైనా మంచి బోట్ నెక్ ఉండేది వేసుకుంటే బ్లౌజ్ అద్దరిపోయింది చీర. But this is the premium quality fabric. ఇలా వస్తుంది ఈ శారీ కట్టుకుంటే మనకి. ప్రింట్స్ చూడండి, మొత్తం పోచంపల్లి ప్రింట్స్ని ఇలా వస్తుంది. Red and black colour combination మీద మనకి వైట్ కలర్ ప్యారెట్స్ తోటి ప్రింట్ చేశారు. అట్రాక్టివ్ కలర్ అండి. దీనికి వచ్చేసి సపరేట్ బ్లౌజ్ వచ్చింది. సో ఫ్యాబ్రిక్ క్లోజర్లో మీరు చూడండి, చాలా చాలా స్మూత్ ఉందండి. చాలా ఇలాగే ఉంది, చాలా బాగుంటుంది. ఈ కలర్ ఎవరికైనా బాగుంటుంది. సమ్మర్ కదా, లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చు, ప్లజెంట్గా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందండి, ట్రెడిషనల్గా ముద్దు ముద్దుగా భలే ఉంది చీర. పట్టులాగా మెత్తగా ఉంటుంది. Pink with black colour border, మనకి మధ్యలో వైట్ డిజైన్స్ చాలా డిఫరెంట్గా క్రియేట్ చేశారు. పోల్కా డాట్స్ ఇచ్చారు, మనకి అంతా డిజైనింగ్ చాలా బాగుంది. గ్రీన్ కలర్ మీద వైట్ కలర్స్ తోటి ఒక హెవీ డిజైన్ అండి. ఇది శారీ అంతా మనకి ఈ విధంగా వస్తుంది. కావాలనుకుంటే మంచి బోట్ నెక్ అలాంటివి పెట్టుకుని కట్టుకుంటే చాలా స్టైలిష్ ఉంటాయండి. చాలా హుందాగా ఉంటుంది శారీ. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం summer special pure mulmul cotton sarees చూస్తున్నామండి. ఇది ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీలో మనకి ఇలాంటి క్వాలిటీ బయట అయితే 1200 ప్లస్ ఉంటాయండి. ఈ వీడియోలో చూసే ఎనీ శారీ మీకు only 795 rupees free shipping. Huge designs ఉన్నాయి. మీకు ఒక్క చీరలో 100 పీసులు కావాలన్నా కూడా మనకి కొరియర్ చేస్తారండి. సింగిల్ శారీని కూడా కొరియర్ చేస్తారు, సేమ్ ప్రైస్ అనమాట. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అగైన్ ఈరోజు మనం హైదరాబాద్ బొటానికల్ గార్డెన్లో ఉన్నటువంటి Rangvarsha వారి స్టోర్లో ఉన్నామండి. ఇక్కడ మీకు అన్ని రకాల handloom sarees, fancy saree collections ఉంటుంది. ఇవన్నీ కూడా వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఫైన్ క్వాలిటీ ఉంటుంది ఫ్యాబ్రిక్. మీకు నేను క్లోజర్ లుక్లో చూపిస్తాను. ఇవన్నీ కూడా ప్యూర్ మల్మల్ కాటన్ శారీస్. వీటికి ఎలాంటి మెయింటెనెన్స్ అవసరం లేదు, మనం గంజి పెట్టాల్సిన అవసరం లేదు, ఐరన్ అసలే అవసరం లేదండి. వాష్ చేసుకుని మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, కలర్ పోవడం లాంటిది ఏమి ఉండదు. సో చాలా సమ్మర్ ఫ్రెండ్లీ క్లాత్స్ ఇవన్నీ. సో ఇవి యూఎస్ వాళ్ళకి కూడా వీళ్ళు కొరియర్ చేస్తూ ఉంటారట. మనకి ఎలాంటి మెయింటెనెన్స్ అవసరం లేదు, మెషిన్ వాష్ చేసుకుని కూడా మనం వేర్ చేసుకోగలిగిన బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి. మంచి క్వాలిటీతో ఉండే ఫ్యాబ్రిక్. సో మనకి ఇలా ఇప్పుడు ఈ ఎల్లో కలర్ మీద బోల్డ్ డిజైన్స్ ఉంటాయండి. మీకు ఇలాంటి డిజైన్ ఒక 100 పీసులు కావాలన్నా కూడా వీళ్ళు సప్లై చేయగలుగుతారు. సో వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లోనే ఇవన్నీ చేస్తున్నారు. సో ఈ కలెక్షన్స్లో నేను కొన్ని సారీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. వీళ్ళ whatsapp groups లో జాయిన్ అయ్యి మీరు రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. రీసెల్లర్స్కి బెస్ట్ ప్రైజెస్లో ఇస్తారు. మీకు బల్క్ క్వాంటిటీలో హోల్సేల్గా కావాలన్నా కూడా తెప్పించుకోవచ్చు. ఈ వీడియోలో నేను చెప్పిన ప్రైజులు 795 రూపీస్ అనేది ఫర్ సింగిల్ శారీ అండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. 795 rupees free shipping. So ఇండియాలో ఎక్కడికైనా మీకు షిప్ చేస్తారు. ఫస్ట్ మనం ఒక బ్యూటిఫుల్ శారీని ఓపెన్ చేసి చూద్దామండి. ఎల్లో విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. రెండు వైపులా బిగ్ బార్డర్స్ వచ్చాయండి. శారీ అంతా మనకి ఇలా వస్తుంది. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. సో దీనికి వచ్చిన పళ్ళు పార్ట్ మనకి ఇలా ఉంటుందండి. సో పళ్ళు ఇలా వచ్చింది, వైట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో. బ్లౌజ్ మనకి బ్లాక్లో వచ్చేసింది. సో శారీలు ఇవి మనకి ఇవి మనకి 500-600లో కూడా చూపిస్తుంటారండి. అవైతే మనకి ఎట్లా పూర్ క్వాలిటీ ఉంటుంది. ఈ క్వాలిటీ మీరు ఫ్యాబ్రిక్ని క్లోజర్ లుక్లో చూడొచ్చు. సో ఎవరైనా ఈ ఫ్యాబ్రిక్ని తెప్పించుకున్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, అంత మంచి క్వాలిటీతో ఉండే ఫ్యాబ్రిక్స్. సో ఇలా వస్తుంది శారీ అనేది మనకు కట్టుకుంటే. బ్లౌజ్ కూడా మీరు చూసారు కదా, బ్లాక్ కలర్లో వచ్చింది. ఇలా ప్రతి ఒక్క శారీ కూడా డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్తో ఉంటుందన్నమాట. ఇలాంటి చీరలు ఇక్కడ ఒక 500-600 చీరలు ఉన్నాయండి. నేనైతే కొన్ని చీరలు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో మీరు వాళ్ళ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, లేదంటే మీరు పిక్చర్స్ అడిగినా కూడా వాళ్ళు మీకు షేర్ చేస్తారు. నచ్చిన దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి పళ్ళు పార్టీలా రెడ్ మీద వైట్ వచ్చిందండి. శారీ అంతా మనకి ఈ విధంగా లైట్ బ్లూయిష్ గ్రే ఉంటుంది కదా, ఆ గ్రే కలర్ ఇలా వచ్చేస్తుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి బ్లాక్లో వచ్చిందండి. మనకి ఈ విధంగా ప్రతిదానికి విత్ బ్లౌజ్ వస్తుంది శారీ. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి మీరు అవైలబిలిటీ చెక్ చేసుకొని ప్రీపేమెంట్ చేస్తే ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారండి. Not only in India, మీకు వరల్డ్ వైడ్ షిఫ్ట్ కూడా చేస్తారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ చేయొచ్చు. ఈ షాప్ నుంచి నేను ప్రీవియస్గా మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నానండి. చాలా చాలా trustable shop. Another super hit design అండి, చాలా మోస్ట్ సెల్లింగ్ డిజైన్ ఇది. సో దీంట్లో కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా వచ్చిందండి. మనకి డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. పెద్ద పళ్ళు వచ్చింది. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చింది, వైట్ కలర్ ప్రింట్స్ తోటి వచ్చింది. శారీ కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి. అగైన్ మల్మల్ కాటన్ శారీస్ని ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టుకున్నా బాగుంటాయి. సో కొంచెం మన ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉండే వాళ్ళు కట్టుకోవాలనుకుంటే మంచి బోట్ నెక్ అలాంటివి పెట్టుకుని కట్టుకుంటే చాలా స్టైలిష్ ఉంటాయండి. చాలా హుందాగా ఉంటుంది శారీ. కాటన్ మనకి డే అంతా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అట్ the same time మన కష్టమైన పని, మెయింటెనెన్స్ ఏమీ ఉండదు. కాబట్టి ఈ మల్మల్ కాటన్ శారీస్ అనేది సూపర్ హిట్ అనమాట. చాలా అందంగా ఉందండి శారీ. మీకు నచ్చితే కనుక ఇది ఒక స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద ఉన్న నంబర్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేస్తే పంపిస్తారు. అనదర్ బ్యూటిఫుల్ కలర్ అండి. So white with blue, black ఇవన్నీ కలర్ కాంబినేషన్స్లో వచ్చింది. ఈ చీర కూడా ఇలా వస్తుంది శారీ అంతా మీకు. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ లాగా. సో యాక్చువల్లీ శారీ మనకి ఇలా వచ్చేస్తుంది, బ్యూటిఫుల్ కలర్ అండి. So any sari 795 rupees only. Next వచ్చేసి మనకి పోచంపల్లి అండ్ కలంకారీ ప్రింట్స్ లాగా వచ్చాయి. ఇది కూడా బాగా సూపర్ హిట్ అండి. మనకి వీటిల్లో తక్కువ రేటు, తక్కువ క్వాలిటీ ఉండేవి ఇంకా తక్కువ ప్రైస్లో దొరకచ్చు. But this is the premium quality fabric. ఇలా వస్తుంది ఈ శారీ కట్టుకుంటే మనకి. ప్రింట్స్ చూడండి, మొత్తం పోచంపల్లి ప్రింట్స్ని ఇలా ఇవన్నీ కూడా మనకి వెజిటబుల్ కలర్స్ అలాంటి కలర్స్ ఉంటాయి కదా, వాటితోటి చేస్తారు. పళ్ళు ఇలా వచ్చింది. దీనికి వచ్చిన బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ మనం వేరే వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. ప్యూర్ మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్స్, మళ్ళీ మనకి మెయింటెనెన్స్ పని ఉండదు. ఇలాంటివి ఒక 100 డిజైన్స్ ఉన్నాయండి. సో ఇవన్నీ వీటిల్లో మీకు ఏది కావాలనుకున్నా, మీకు ఎన్ని క్వాంటిటీ కావాలనుకున్నా కూడా వాళ్ళు మీకు సప్లై చేయగలుగుతారు. ఇలా వస్తుంది శారీ అంతా, బ్యూటిఫుల్ కలర్ అండి. సో చిన్న బార్డర్స్ కావాలనుకున్న వాళ్ళకి ఇలాంటివి బాగుంటాయి చూడండి, కలర్ బాగుంది. పళ్ళు మనకి పింక్ కలర్ కాంట్రాస్ట్, బ్లౌజ్ వచ్చేసి బ్లాక్లో వచ్చింది. సో ఇది వచ్చేసి టెంపుల్ స్టైల్ వచ్చిందండి. మంచి కలర్. ఈ కలర్ ఇప్పుడు బాగా చాలా మందికి నచ్చే కలర్ అండి. చాలా డీసెంట్గా ఉంటుంది కలర్ అనేది. ఇలా వచ్చింది శారీ అంతా మీకు. దీనికి వచ్చిన పళ్ళు సెల్ఫ్ పళ్ళున లోపల, ఓకే. సో ఇక్కడ వచ్చిందండి పళ్ళు మనకి. సో బ్లౌజ్ ఇలా వచ్చింది బ్లాక్ కలర్లో.
స్లీవ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. శారీ అంతా ఈ విధంగా రెండు వైపులా బిగ్ బార్డర్, టెంపుల్స్ వచ్చాయండి. 795 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంది. సో ఇది ఇంకొక బ్యూటిఫుల్ ప్రింట్ అండి. ఇలా వస్తుంది. Red and black colour combination మీద మనకి వైట్ కలర్ ప్యారెట్స్ తోటి ప్రింట్ చేశారు. సో ఈ శారీ యొక్క పళ్ళు పార్ట్ మనకి ఇలా వచ్చిందండి. రెడ్ కలర్ తోటి ఒక పెద్ద ఇలా వచ్చేసింది ప్యారెట్ అనేది, మంచి కలర్ కాంబినేషన్. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ఏదైతే కాంట్రాస్ట్ ఉంటుందో అది ఇచ్చేస్తారండి. ఇవన్నీ కూడా మీకు 795 రూపీస్ ప్రైస్ రేంజ్లో వస్తాయి. ఇది ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఇలా వస్తుంది. కలర్స్ అన్నీ కూడా చాలా పెద్ద బార్డర్స్ తోటి వచ్చింది. మధ్యలో బ్లూ కలర్ చాలా బాగా వచ్చిందండి. అండ్ దీనికి వచ్చేసి మీకు బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇస్తారు. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. సో ఈ శారీ అయితే ఇంకా హైలైట్ ఉందండి. రియల్లీ చాలా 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 బాగుంది. ఇలా దీనికి ఏదైనా మంచి బోట్ నెక్ ఉండేది వేసుకుంటే బ్లౌజ్ అద్దరిపోయింది చీర. జీరో మెయింటెనెన్స్ అండి. ప్యూర్ మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్, మంచి కలర్ కాంబినేషన్, చెక్స్ ప్యాటర్న్లో ఇలా మనకి టెంపుల్స్ అవి వచ్చి చాలా చాలా అందంగా ఉంది ఈ చీర. సో దీనికి వచ్చిన పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. పళ్ళు మనకి ఇలా మనకి బ్లాక్ అండ్ ఎల్లో ఇలాంటి కలర్స్ కాంబినేషన్స్తో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చిందండి, బ్లాక్ కలర్లో వచ్చింది. పెద్ద పళ్ళుసే వచ్చాయి వీటికి, చాలా అందంగా ఉంది సారీ. ఇది వచ్చేసి మనకి black and Rani pink colour combination. Sari అంతా ఇలా వచ్చేస్తుంది. కింద వచ్చేసి మీకు బిగ్ పోచంపల్లి బార్డర్ ఇచ్చారండి. పోచంపల్లి బార్డర్ ఇలా పెద్దగా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా మళ్ళీ చిన్న చిన్న టెంపుల్స్ వచ్చాయి. సో శారీ యొక్క పళ్ళు అనేది ఇలా ఉంటుందండి. పళ్ళు పాట ఇలా వచ్చింది, మంచి కలర్ కాంట్రాస్ట్లో ఉంది. సో ఇలాంటివి ఇక్కడ మనకు ఒక 500 ఉంటాయండి డిజైన్స్. మళ్ళీ వాటిలో కలర్లు, నేనైతే కలర్స్లో కొన్ని కొన్నిటికి కలర్స్ ఉన్నాయి కానీ ఇక్కడ సింగిల్ సింగిల్ పీస్ చూపిస్తున్నా. ఇది ఒక ప్యాటర్న్ అండి, చాలా బాగుంది, అందంగా ట్రెండీగా ఉంది. పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ మనకి వైట్ మీద బ్లాక్ ప్రింట్స్ ఇచ్చారు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. సో శారీ అంతా మనకి ఇలాంటి ప్రింట్స్ వచ్చాయి. దీనికి వచ్చిన పళ్ళు పార్ట్ పెద్ద పళ్ళుస్ వచ్చాయండి మీకు. ఈ విధంగా పళ్ళు వచ్చింది, బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఒక అట్రాక్టివ్ కలర్ అండి. దీనికి వచ్చేసి సపరేట్ బ్లౌజ్ వచ్చింది. సో ఫ్యాబ్రిక్ క్లోజర్లో మీరు చూడండి, చాలా చాలా స్మూత్ ఉందండి. చాలా మంచి ఫ్యాబ్రిక్ అసలు. మల్మల్ కాటన్లో ప్రీమియం క్వాలిటీ ఇక మనకి ఇవి. మీరు ఇక్కడ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చండి. బొటానికల్ గార్డెన్ రోడ్ ఉంది కదా, Kondapur బొటానికల్ గార్డెన్ రోడ్లో రోడ్డు పక్కనే ఉంటుంది బిల్డింగు. కింద Jockey షోరూమ్ ఉంటుంది థర్డ్ ఫ్లోర్లో. మీరు హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే వచ్చి చూసి తీసుకోవచ్చు. మీకు బల్క్గా కావాలన్నా సప్లై చేస్తారండి. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. మీకు ఏదైనా కొన్ని హిట్ ప్యాటర్న్స్ ఉంటాయి కదా, వాటినే కూడా మీరు తీసుకోవచ్చు. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి కూడా రేట్ అనేది ఉంటుంది. హోల్సేల్గా కావాలన్న బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారు. సో దీనికి వచ్చిన బ్లౌజ్ ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ అండి. రెడ్ కలర్ మీద వైట్ కలర్ ప్రింట్స్ తోటి బ్యూటిఫుల్గా ఉంది. దీనికి వచ్చేసి మనకి ఈ విధంగా గ్రే కలర్ మీద డిజైనింగ్ చేశారు. సో దీనికి వచ్చిన పళ్ళు పార్ట్ కొంచెం ముగ్గు డిజైన్ లాగా ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ మీద వైట్ కలర్ ప్రింట్ అండి. చాలా చాలా నీట్గా ఎలిగెంట్గా ఉంది చీర. ఇలా వచ్చేస్తుంది, చిన్న బార్డర్ లాగా సెట్ చేశారు. అండ్ దీనికి వచ్చిన ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీసు.
పళ్ళు వచ్చేసి ఇలాగా పెద్ద పళ్ళు ఇచ్చారు చూడండి. చిన్న బార్డర్ సెట్ చేస్తారు కదా, అలాంటి కలర్ కాంబినేషన్స్లో. సో ఇదైతే ఇంకా మనకి కామన్గా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి. ఈ డిజైన్ మాత్రం ఓల్డ్ అవ్వలేదు, ఇలాగే ఉంది. చాలా బాగుంటుంది ఈ కలర్, ఎవరికైనా బాగుంటుంది. సమ్మర్ కదా, లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చు, ప్లజెంట్గా ఉంటుంది. So pure mulmul cotton fabric. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ దీనికి వచ్చిన పళ్ళు ఇలా వచ్చింది శారీ. సో ఇది ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. పింక్ అండ్ చిన్న బ్లాక్ కలర్ బార్డర్ ఇచ్చారు. సో మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండ్ శారీ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది శారీ పళ్ళు. సో ప్రతిదానికి కూడా మనకు ఒక డిఫరెంట్ స్టైల్ ఆఫ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది తీసుకుంటారండి. నేనైతే క్విక్గా చూపిస్తాను, మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి, ట్రెడిషనల్గా ముద్దు ముద్దుగా భలే ఉంది చీర. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది. సో మీకు నచ్చిన వాటిని వాళ్ళు మీకు కావాలంటే ఫొటోస్ కూడా పంపిస్తారండి. వీటన్నిటికీ క్యాటలాగ్ పిక్చర్స్ కూడా ఉంటాయి, సూపర్ హిట్ డిజైన్స్ కాబట్టి. సో ఇలా ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ చెక్స్ ప్యాటర్న్స్లో వచ్చిందండి, బాక్స్ స్టైల్. ఇలా మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చాయి. సో పక్కనే మీకు ఫోటో కూడా పెడతాను నేను. ఇది ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, క్రాస్ జిగ్జాగ్ లైన్స్ వచ్చాయి నిలువుగా. ఇలా దీనికి వచ్చిన బ్లౌజ్ అండ్ పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ మనకి ప్లెయిన్ బ్లాక్ కలర్లో ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం బాతిక్ స్టైల్ ప్రింట్స్ అండి. ఇలా వస్తుంది సారీ సింపుల్గా, మంచి కలర్, డార్క్ కలర్స్ని సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు. అండ్ దీనికి వచ్చేసి రన్నింగ్ పళ్ళు వచ్చేసింది అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు. ప్యూర్ మెత్తటి ఫ్యాబ్రిక్ అండి, మనకి మల్మల్ కాటన్ పట్టులాగా మెత్తగా ఉంటుంది. Pink with black colour border, మనకి మధ్యలో వైట్ డిజైన్స్, లుక్ బాగుంది. అండ్ దీనికి వచ్చిన ప్లెయిన్ బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది, ఇలాగా పళ్ళు వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి కలంకారీ ప్రింట్స్ అండి. ప్యూర్ మల్మల్ ఫ్యాబ్రిక్ మీద మనకి కలంకారీ ప్రింట్స్ వచ్చాయి ఈ విధంగా. సారీ అంతా ఇలాగే వచ్చింది. 795 rupees, free shipping all over India ఇలా వచ్చిందండి. అండ్ ఇంకొక డిజైన్, చాలా డిజైన్స్ ఉంటాయండి, ట్రెడిషనల్గా ఉండేవి ఉంటాయి, స్టైలిష్గా ఉండేవి ఉంటాయి. శారీ అంతా ఇలాగా మంచి colour combination, black colour plain blouse ఇచ్చారు. పళ్ళు వచ్చేసి మనకి కొంచెం సెల్ఫ్ ప్రింట్ ఇచ్చారు బ్లాక్ మీద. ఈ కలర్ కూడా సూపర్ ఉందండి, చాలా చాలా ప్లజెంట్ కలర్ ఇలా వస్తుంది. సో మీకు వచ్చిన శారీ అంతా మనకి ఇలా వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి మనం ఇందాక చూసాం కదా, ఈ విధంగా పెద్ద ప్రింట్స్ తోటి వచ్చింది. ఇంకొక మల్మల్ కాటన్ శారీ అండి, ఇలా వచ్చింది. శారీ అంతా మనకి హెవీ ప్రింటింగ్ వచ్చింది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు పార్ట్ అండి, పళ్ళు ఇలా వచ్చేసింది. ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా డిఫరెంట్గా క్రియేట్ చేశారు. పోల్కా డాట్స్ ఇచ్చారు, మనకి అంతా డిజైనింగ్ చాలా బాగుంది. గ్రీన్ కలర్ మీద వైట్ కలర్స్ తోటి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, చాలా పెద్ద పెద్ద పళ్ళుస్ వచ్చాయండి. ఆఫీస్ వేర్గా చాలా హుందాగా ఉంటాయి. అండ్ ఇది ఇంకొక ప్రింట్ అండి. సో ఇక్కడ అన్ని శాంపిల్స్ అండి, ఈ ప్రింట్స్ అన్నీ కూడా మీకు శాంపిల్సే, మీకు ఇంకా హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. ఇలా చూడండి, మనకి లెటర్స్ తోటి వచ్చింది ప్లెయిన్ మీద. వీటిల్లో కలర్స్ ఉంటాయా అండి? ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయట. మీరు వీళ్ళ whatsapp groups కూడా జాయిన్ అయ్యి రీసెల్లింగ్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇలా వచ్చింది, ప్లెయిన్లో శారీ అంతా ఇలా వస్తుందండి. సో సింపుల్ పళ్ళు ఇచ్చారు. ఇది ఇంకొక చీర. మీకు వీళ్ళు క్లియర్గా ఓపెన్ చేసి పెట్టిన పిక్చర్స్ని పంపిస్తారండి, అక్కడి నుంచి కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. ఇది ఒక శారీ అంత బాడీ ఇలా వస్తుంది. దీనికి వచ్చిన పళ్ళు పార్ట్ అండి, పళ్ళు పార్ట్ ఇలాగా. సో పళ్ళు ఇది మనకి, ఇది వచ్చేసి బ్లౌజ్, పెద్ద పళ్ళుస్ వచ్చాయండి. ఒక్కొక్క దానికి ఒక్కోలాంటి ఫోల్డింగ్ వచ్చింది మనకి ఇలా బ్యూటిఫుల్ డిజైన్. అండ్ ఇది వచ్చేసి సింపుల్గా క్యూట్గా ఉంది ఈ శారీ. ఇలా వస్తుంది ప్లెయిన్గా, రెండు వైపులా గంగా జమున బార్డర్స్ అంటారు కదా, ఈ విధంగా సెట్ చేశారండి. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు ఇలా, అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా క్రాస్ జిగ్జాగ్ లైన్స్ తోటి వచ్చింది. సో ఇంకొక హెవీ డిజైన్ అండి ఇది. శారీ అంతా మనకి ఈ విధంగా వస్తుంది. మల్మల్ కాటన్లో మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్స్తో వచ్చింది, ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. తక్కువ రేట్వి మనకి ఎక్కువ రోజులు మన్నవు. ఇవైతే మనకి ఈజీగా మంచిగా చక్కగా ఎక్కువ రోజులు డ్యూరబిలిటీ ఉంటుంది. మెషిన్ వాష్ చేసినా కూడా కలర్ అయితే పోదు, గ్యారంటీ ఇస్తున్నారు. శారీ అంతా ఇలా కొంచెం డిఫరెంట్గా దీన్ని క్రియేట్ చేశారండి ఈ ప్రింట్స్ అన్నీ కూడా. సో దీనికి వచ్చిన పళ్ళు పార్ట్ ఇలా పళ్ళు వచ్చింది, బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. సో ఇవన్నీ కూడా మీకు జస్ట్ శాంపిల్ పీసెస్. ఇందులో మీకు కొన్నిటికి కలర్స్ కూడా ఉంటాయి, ఇంకా చాలా డిజైన్స్ వస్తూ ఉంటాయండి. మీకు ఏదైనా పర్టికులర్ మోడల్ బాగా నచ్చి ఇది బాగా సేల్ అవుతుంది అనుకుంటే బల్క్ క్వాంటిటీలో తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. సో ఇంకా డిస్క్రిప్షన్ బాక్స్లో వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఇచ్చానండి. మీరు గ్రూప్స్లో జాయిన్ అయ్యేసి హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. బల్క్ క్వాంటిటీలో తెప్పించుకోవాలనుకున్న వాళ్ళు కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ చేయొచ్చు. సింగిల్ శారీ కూడా మనకి 795 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తున్నారండి. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది. ఇవే కాదండి, వీళ్ళ దగ్గర అన్ని రకాల fancy saris, Chanderi saris, Banarasi fancy saris, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. సో ఒకసారి స్టోర్ని కూడా విజిట్ చేయండి, మీకు ఇంకా ఈ క్వాలిటీ అనేది అర్థమవుతుంది. లేదు అంటే ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. Thank you so much for watching. Happy shopping friends.